కుబేరుడు ధనాధికారి. అతనికి అపారమైన సంపద ఉండేది. ఒకరోజు అతను తన ఆస్తి వైభవం చూపించాలనుకున్నారు. నాకు ఉన్న సంపదతో ఎవరికైనా విందు పెట్టగలను అని గర్వించారు. అందుకే శివపార్వతులను తన ఇంటికి ఆహ్వానించారు. కానీ వారు బిజీగా ఉండటంతో గణేశుణ్ణి పంపించారు. Ganapati కుబేరుని ఇంటికి వచ్చి భోజనం మొదలుపెట్టారు. కానీ ఎంత వడ్డించినా Ganapati తింటూనే ఉన్నారు, తృప్తి చెందలేదు. చివరికి కుబేరుని ఇంట్లో ఉన్న అన్నం, పిండి, పండ్లు అన్నీ అయిపోయాయి. Ganapati ఇంకా ఆకలితో ఉండటాన్ని చూసి కుబేరుడు భయపడ్డారు. తన గర్వం విరిగిపోయింది. అప్పుడు కుబేరుడు శివపార్వతులకు ప్రార్థించి సహాయం కోరారు. పార్వతీదేవి ఒక చిన్న అన్నం ముద్ద Ganapati కి ఇచ్చారు. అది ఆయనను తృప్తిపరిచింది. ఈ సంఘటన ద్వారా Ganapati చెప్పిన సందేశం ఏమిటంటే, సంపదతో గర్వం వ్యర్థం. భక్తి, వినయం, తృప్తి ఉన్నప్పుడు మాత్రమే జీవితం సంపూర్ణమవుతుంది. అందుకే వినాయక వ్రతం చేస్తే మనసులో గర్వం తగ్గి నిజమైన సంపద, శాంతి, ఐక్యత, ఆనందం లభిస్తాయని పురాణం చెబుతుంది. ఈ కథలోని పాఠం మీకు ఎలా అనిపించింది? కమెంట్స్లో చెప్పండి. Ganapati బప్పా మోరియా.